నిన్నటి షార్ట్ వీడియోస్ చూసిన వాళ్ళు ఉన్నారు కదా, చూడని వాళ్ళు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఫైనల్గా వెజిటేబుల్స్ అయితే ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను, స్టోర్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. తీసుకున్నటువంటి కూరగాయలు వచ్చేసి చెప్తున్నాను. కాకరకాయలు, క్యాబేజీ, గోరుచిక్కుడుకాయ ఆల్రెడీ నేను నైట్ వండేసాను. బెండకాయలు మాత్రం రైతు దగ్గర తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా బెండకాయలు చూస్తుంటే పైన మీకు నూగులాగా కనిపిస్తుందా, చిన్న వైట్ హెయిర్స్ లాగా కనిపిస్తుందా? అలా కనిపిస్తే అవి అప్పుడే ఫ్రెష్గా, I mean అదే రోజు తెంపినవి అన్నమాట. కనిపిస్తుంది కదా నేను చూపిస్తున్నవి. సో ఇలా ఉన్నవి తీసుకోండి, అవి ఫ్రెష్గా రైతుల దగ్గర తీసుకున్నాను. వీటితో పాటు క్యాప్సికము అండ్ బఠానీ అయితే మొత్తం చిక్కుడుకాయలాగా కనిపించాయి కదా నిన్నటి వీడియోలో మీకు, దాన్ని ఒలిచాను. ఇవి పచ్చి బఠానీ, ఇవి మా ఆయనగారు అయితే ఉడికించుకొని తింటాననేసి తీసుకున్నారు. దాంతోపాటు పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర అండ్ దోసకాయ. దోసకాయ నేనైతే తినను. ఈ బఠానీ ఉడికించుకొని తినడం కాకుండా ఇంకేమైనా రెసిపీస్ చేయాలో ఒకసారి కామెంట్ చేయండి, దాన్ని బట్టి నేను రెసిపీస్ చేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.